యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. నిర్గమకాండము నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి నిర్గమకాండం ఆరో అధ్యాయం తొమ్మిదవ వచనం వరకు. ఇక్కడ మోషే ప్రభుని కలిసిన తర్వాత తిరిగి యిత్రో దగ్గరకు వచ్చి, నేను ఐగుప్తు దేశానికి వెళ్ళి నా బంధువులు ఎట్లున్నారో చూస్తాను, నన్ను చంపాలనుకున్న వాళ్ళు బతుకున్నారో లేదా చూస్తాను అని చెప్పి తాను వెళ్తానన్నప్పుడు యిత్రో సమాధానం కలిగి వెళ్ళు అని తను పంపిస్తూ వచ్చాడు. మటుకి మోషే తాను బయలుదేరేటప్పుడు తన భార్యని తన పిల్లల్ని తీసుకుని తాను బయలుదేరుతూ వచ్చాడు. మటుకి దేవుడు మోషేతో మాట్లాడుతూ ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో, ఇదిగో మీరు వెళ్ళి నా ప్రజల్ని బయటకు తీసుకుని రా, అయితే నేను ఫరో హృదయాన్ని కఠినం చేస్తాను అని చెబుతా ఉంటున్నాడు. ఇక్కడ ఎప్పుడైతే ప్రభు నేను ఫరో హృదయాన్ని కఠినం చేస్తాను అనే ఆ మాట ఇరవై ఒకటో వచనంలో చెబుతా ఉంటున్నాడో, అంటే దాని అర్థం వెంటనే దేవుడు వచ్చి ఫరో హృదయాన్ని కఠినం చేశాడని కాదు. దేవుడు భవిష్యత్తులో జరిగే విషయాన్ని ముందు చెప్తా ఉంటున్నాడు. ఫరో మొదటి ఐదు తీర్పులు ఎప్పుడైతే ఐదు తెగుళ్ళు వచ్చాయో ఫరో తన సొంత హృదయాన్ని తాను కఠినం చేసుకున్నాడు. ఆ తర్వాత దేవుడు ఫరో హృదయాన్ని కఠినం చేశాడు, లేక తన కఠినత్వానికి వదిలేశాడు. కనుక ఫరో గురించి దేవుడు అప్పుడు ఆరో తెగుల నుంచి జరిగే విషయాన్ని ఆయన ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు తప్ప మొదట దేవుడు ఎవ్వరి హృదయాన్ని కూడా కఠినపరచడు. దేవుడు మన హృదయాలని ఎప్పుడు కఠినత్వానికి వదిలేస్తాడంటే బుద్ధిపూర్వకంగా ఇష్టపూర్వకంగా మనము మన హృదయాల్ని కఠినం చేసుకుంటే అప్పుడు ఆయన మన హృదయాన్ని కాఠిన్యానికి వదిలేస్తాడు. అంతేకాకుండా ఆయన ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో ఇశ్రాయేలు నా జ్యేష్ఠ కుమారుడు కనుక నా కుమారుడు నన్ను సేవించడానికి పోనిము అని అంటున్నాడు. నా జ్యేష్ఠ కుమారుడు అని అంటే ఆ ప్రభు ఎట్లయితే ఒక కుమారుడు తన నాన్నని సేవిస్తాడో, తన నాన్నకి మహిమిస్తాడో మలాఖీ గ్రంథం ప్రకారం, అట్లా ఇశ్రాయేలు నా కుమారుడు నిన్నెందుకు సేవించాలి ఫరో, మేము మా దేవుణ్ణి సేవించుకోవాలి, మేము మా తండ్రిని సేవించుకోవాలి, అందుకనే పోతాము అనే వర్తమానం ఇవ్వమని చెబుతా ఉంటున్నాడు. ఇక్కడ వాళ్ళు నా కుమారులు, వాళ్ళను సేవించాలి. ఈ రెండు చాలా కీలకమైన విషయాలు. మనము ఒట్టి కుమారత్వంలోనికి వచ్చి సేవలోనికి రాము అనేది అసాధ్యం. కుమారత్వము సేవ రెండు కలిసి వెళ్ళేవిగా ఉంటాయి. మూల భాషలో కుమారత్వము ఆరాధన ఈ రెండు కూడా కలిసి వెళ్ళేవిగా ఉంటాయి. కనుక మనం విడిపించబడింది ఆయన పని చేయడానికి, విడిపించబడింది ఆయన్ని ఆరాధించడానికి. ఆ తర్వాత మోషే మోషేతో దేవుడు ఈ మాటలు మాట్లాడిన తర్వాత నేను ఐగుప్తు ఇలా జ్యేష్ఠ కుమారుని చంపేస్తానని చెబుతా వచ్చాడు. మెటికి దేవుడు వరుసగా ఏం మాట్లాడట్లేదు. దేవుడు చివరి దాని గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు, చివరి తెగులు గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎందుకంటే మోషే కాలంలో ఈ ఫరో అనేక మంది పిల్లల్ని చంపాలని అనుకుంటా వచ్చాడు. కనుక దేవుడు నా ప్రజల జోలికి వస్తే నేను వదిలిపెట్టను అని చెప్పి చాలా నిఖచ్చితంగా మాట్లాడి ఫరో యొక్క కుమారుని తీసేస్తా ఉంటున్నాడు. అంటే తన ప్రజలు తనని సేవించడానికి ఎవరైనా అడ్డొస్తే దేవుడు ఎంత తీర్పు వేస్తున్నాడో ఇక్కడ గుర్తు చేస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఇది ఫరో గురించి చెప్పి ఆ తర్వాత ఒక విడ్డూరమైన సంఘటన, మోషే తన భార్య తన పిల్లలు ఒక సత్రంలో ఉంటున్నప్పుడు మోషేకు ఒక భయంకరమైన అనారోగ్యత వచ్చేస్తా వచ్చింది. ఇంకా చచ్చిపోతాడేమో అన్న అన్నలాంటి పరిస్థితి. అప్పుడు వెంటనే సిఫోరా సున్నతి చేసి ఆ తనకి తాకు తాకిస్తా వచ్చినప్పుడు అప్పుడు ఆ మోషే బాగుపడతా వచ్చాడు. ఎందుకు అనంటే దేవుడు మోషే ద్వారా మరణాన్ని ప్రకటిస్తా ఉంటున్నాడు. అయితే మోషే దగ్గర విధేయత లేకపోతే దేవుడు మోషేని కూడా చంపేయడానికి సిద్ధమే. అంటే దేవునికి విధేయత చాలా ప్రాముఖ్యము. ఆ దేవుడికి పక్షపాతి లేదు. ఎంత పెద్దోడైనా విధేయత దగ్గర రాయితీలు లేవు, విధేయత దగ్గర ఏ మాత్రము తగ్గింపులు లేవు, ఎవరికీ లేవు. కనుక మోషే విధేయత చూపించకపోతే దేవుడు మోషేని కూడా చంపేస్తాను అంటున్నాడు. కనుక మోషేకి నేర్పిస్తా ఉంటున్నాడు, ఐగుప్తు దేశపు బా బానిసత్వం నుంచి బయటకు రావాలంటే ఎట్లయితే రక్తం అవసరమో, నువ్వు లోపలికి వెళ్ళాలంటే నీకు కూడా విధేయత అవసరము. ఇప్పుడు ఈ ఈ సిఫోరాకి తాను నేర్పించుకున్నాడు. కనుక సిఫోరా ఇప్పుడు ఆ సున్నతి చేసి ఆ రక్తముతో తన తనని తాకుతా వచ్చింది. మెట్టుకి ఆమె బ్రైడ్ గ్రూమ్ ఆఫ్ బ్లడ్, లేకపోతే రక్తముతో ఉంటున్న పెనిమిటి అని మాట్లాడుతూ ఉంది. రక్తంతో ఉంటున్న పెనిమిటి అంటే నా భర్తని, నేను చచ్చిపోయిన నా భర్తని రెండోసారి మరలా జీవానికి పొందాను, ఈసారి నేను రక్తంతో పొందాను అన్నట్టు ఆ పదాన్ని తాను పెట్టి ఆ మోషేని పిలుస్తా వచ్చింది. మెటికి ఈ కఠినమైన పరిస్థితులన్నింటినీ చూసి బహుశా ఇక్కడ ఈ సందర్భంలో ఇంకా ముందు ఇంకెంత కఠినమైన పరిస్థితులు ఉంటాయేమో అని మోషే బహుశా ఈ పరిస్థితుల్లోనే ఆ తన భార్యని తన పిల్లల్ని వెనక్కి పంపించేస్తా వచ్చాడు. మెటికి మోషేకుంటున్న ఇద్దరు పిల్లలు, పెద్ద కుమారుడు తన పేరు యొక్క అర్థము ఈ సందర్భంలో రాసి పెడతా వచ్చాడు. ఎందుకంటే ఈ సందర్భంలో అది అవసరం కాబట్టి ఆ సందర్భంలో రాశారు. అయితే రెండో కుమారుని పేరు, ఆ తర్వాత రెండో కుమారుని ఆ పేరు యొక్క అర్థము ఇది పద్దెనిమిదో అధ్యాయంలో ఆ సందర్భానికి అవసరం కనుక అక్కడ అక్కడ రాస్తా వచ్చాడు. మెటికి మోషే అహరోన్ని కలుస్తా వచ్చాడు. ఎట్లా కలిశాడంటే దేవుడు అహరోన్తో కూడా మాట్లాడుతూ వచ్చాడు. కనుక దేవుడు ఒక పని చెప్పినప్పుడు ఆ పనికి కావాల్సిన సదుపాయాలు, ఆ పనికి కావాల్సిన ఏర్పాట్లు, సౌకర్యాలు అన్ని ప్రభు అన్ని రకాలుగా ఆయన సమకూర్చేవాడిగా ఉంటాడు. మెటికి ఈ మాటలు తీసుకొని మోషే అహరోన్లు ఎప్పుడైతే ఇశ్రాయేలు పెద్దల దగ్గరికి వెళ్ళారో పెద్దలు బహుగా సంతోషిస్తూ వచ్చారు, వాళ్ళు బహుగా ఆనందిస్తూ వచ్చారు. దేవుడు మా మొర విన్నాడు, దేవుడు మాకు సహాయం చేయడానికి దిగి వచ్చాడు, మమ్మల్ని విడిపించుకుంటున్నాడు అనే సంతోషంతో వాళ్ళు మొక్కి ప్రభుని ఆరాధిస్తా వచ్చారు. అయితే ఆ తర్వాత అధ్యాయానికి వచ్చేటప్పటికి అసలు పూర్తిగా పరిస్థితి మారిపోతా వచ్చింది. ఆ ఎందుకంటే మోషే ప్రభుని అడిగాడు, ఇశ్రాయేలు ప్రజలు నన్ను స్వీకరించరేమో, కానీ వాస్తవం ఇక్కడ ఫరో తన్ని స్వీకరించట్లేదు. ఎప్పుడైతే ఫరో దగ్గరికి వెళ్ళి ఇట్లా ఆ దేవుడు పంపించమన్నాడంటే ఫరో వాస్తవంగా అడిగే ప్రశ్న అది లాజికల్. ఐదవ అధ్యాయం మూడవ వచనంలో ఆయన అంటున్నాడు, ఇశ్రాయేలు ప్రజల దేవుడా, ఆయనని రెండవ వచనంలో నేనెందుకు ఆయనను వినాలి, అసలు ఆయన ఎవరు, నాకేం సంబంధం అంటే బానిసల దేవుడు, నా చేతిలోంచి విడిపించలేని దేవుడు, బానిసలకి మేలు చేయలేని దేవుడు, ఆయనేం దేవుడు, ఆయన మాట నేనెందుకు వినాలి అని చెప్పి తాను తనకుంటున్న పరపత్తు, తనకుంటున్న శక్తి, తనకుంటున్న అధికారం, సింహాసనం వీటిలన్నిటి బట్టి ఆయన గర్వముతో నేనెందుకు వినాలి అని అనుకుంటా ఉంటున్నాడు. అయితే భవిష్యత్తులో ఆయనకి ఎందుకు వినాలో చక్కగా అర్థమవుతుంది. మెటికి ఆ మోషే చెప్తా ఉంటున్నాడు, మేము మూడు దినాల దూరం వెళ్ళి ఆ మా దేవునికి బలి అర్పించాలి అని చెబుతా ఉంటున్నాడు. వాస్తవంగా దేవుడు బలి గురించి ఏం మాట్లాడలేదు, కానీ మోషేకి బాగా తెలుసు తన దేవుణ్ణి ఆరాధించడానికి. ఎందుకంటే అబ్రాహాం నుంచి ఉంటున్న అలవాట్లు వాళ్ళు ప్రభుకి బలర్పించి సేవించే వాళ్ళు కనుక ఆ మాట బహుశా అక్కడి నుంచి చెప్తా ఉంటున్నాడు. మెటికి మూడు దినాల ప్రయాణం అంటే మాకేదో మూడు దినాలు సెలవు ఇవ్వండి, మేము వెళ్తాం, మూడు దినాలు సేవించుకుంటాం, తిరిగి వస్తామని చెప్పట్లేదు, కానీ మూడు దినాలంత దూరం వెళ్ళి సేవిస్తాము అని చెప్తా ఉంటున్నాడు. ఈ మాట వినేటప్పటికి ఇంకా ఫరో వీళ్ళు సోమరోళ్ళేమో ఈ మాటలన్నీ చెప్తా ఉంటున్నారు అని చెప్పి చాలా కఠినంగా వ్యవహరిస్తూ ఆ ఇశ్రాయేలు ప్రజలకి ఏమాత్రము గడ్డివ్వద్దు, ఎందుకంటే వీళ్ళు సోమరిపోతులు అయిపోతున్నారు, పని నుంచి తప్పించుకోవడానికి దేవుడి దగ్గరికి వెళ్దాము అని అనుకుంటున్నారు, విశ్రాంతి కోసం వీళ్ళు ఏదో మతపరమైన విషయాలు తీసుకొద్దాం అనుకుంటున్నారు అని చాలా కఠినంగా వ్యవహరిస్తా వచ్చాడు. ప్రజలని కొట్టిస్తా వచ్చాడు, నాయకుల్ని కొట్టిస్తా వచ్చాడు. ఈ పరిస్థితిలో వాళ్ళు ఆ పరిగెత్తుకుంటా మోషే దగ్గరకు వచ్చి చాలా బాధతో మోషేతో ఆ వాళ్ళు అసలు దేవుడు ఆ మీరు వచ్చి మా మా పరిస్థితి అంతా ఇంకా కీడు చేసేస్తా వచ్చారు, ఇప్పుడు ఫరో మమ్మల్ని చంపే పరిస్థితిలోనికి ఆయన చేతిలో మీరు కత్తి పెడతా వచ్చారు అని చెబుతా ఉంటున్నారు. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని గమనించాలి. దేవుడి దగ్గరికి వెళ్ళడం విశ్రాంతే, అంటే ప్రభు దగ్గర కూర్చోవడం అది నెమ్మదితో కూడిందే, కానీ సోమరిగా ఉండడానికి ప్రభు దగ్గరికి వెళ్ళడం అనేది ఏమాత్రము సమంజసం కాదు. కనుక సోమరిగా ఉండడానికి భక్తి చేస్తే అలాంటి భక్తి అది భక్తే కాదు అని మనం గమనించాలి. మెటికి ఆ మోషే ఈ పరిస్థితి అంతా తీసుకుని ప్రభు దగ్గరకు వచ్చి మొరపెట్టడం చూడొచ్చు. ప్రభా, నువ్వు ఎందుకు ఇంత కష్టం తీసుకొని వచ్చావు, నువ్వు నువ్వు ఏంటి మమ్మల్ని విడిపించకుండా ఫరో ఇట్లా ఎదురు తిరుగుతున్నాడేంటి? ఇక్కడ మూడు విషయాలు మనం గమనించాలి. దేవుడు మోషేకి చెప్పిన మాట, మోషేకి ఎదురయ్యే విడ్డూరమైన పరిస్థితులు, దేవుడు మోషేకి ఇస్తున్న ఆజ్ఞలు. ఇదే సేమ్ ఇదే సందర్భం దేవుడు మోషేకి చెప్పాడు, నేను నిన్ను బయటికి తీసుకొని వస్తాను, కానీ ఫరో పంపించట్లేదు. మోషే వచ్చి ఏడ్చినప్పుడు దేవుడు చెప్తున్నాడు ఏం చేయాలో చెప్తున్నాడు. పేతురు రాసిన రెండో పత్రికలో యేసు ప్రభు రాకడ గురించి కూడా ఇలాంటి సందర్భమే. యేసు ప్రభు వారు వస్తానని చెప్తున్నాడు. పేతురేమో అదేంటి ఇంకా రావట్లేదు, పరిస్థితులన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి అని అంటున్నప్పుడు సిద్ధపడే పని గురించి రాస్తా ఉంటున్నాడు. కనుక ఎట్లయితే దేవుడు ఆనాడు మోషేకి చెప్పాడో మనకు కూడా చెప్తున్నాడు, తిరిగి వస్తాడని, తీసుకొని పోతాడని. అయితే పరిస్థితులు విడ్డూరంగా ఉంటాయి, వ్యతిరేకతలు ఉంటాయి. ఆయన మాటకి లోకం ఎప్పుడు సహకరించదు. అయితే ఆయన మాట మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. మనం సిద్ధపడి ఉండాలి. ఎప్పుడైతే ఆరో అధ్యాయానికి వస్తామో, ఇక్కడ మోషే ప్రభుతో మాట్లాడినప్పుడు ప్రభు ఇప్పుడు మోషేకి జవాబిస్తా ఉంటున్నాడు. నేను చూడు నిన్ను ఎట్లా తీసుకొని వస్తాను, నేను చూడు ఎంత చక్కగా బలవంత పెట్టి మిమ్మల్ని ఫరో వెళ్ళగొడతాడు. ఈరోజు పంపించనంటున్న ఈయన భయముతో మిమ్మల్ని పంపిస్తాడు అని చెబుతా ఉంటున్నాడు. ఆ తర్వాత రెండు మూడు వచనాల్లో ఆయన చాలా కీలకమైన మాటని ఆ మోషేకి చెప్తా ఉంటున్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకి నేను చెప్పని పేరు నీకు బయలుపరుచుకుంటున్నా, ఈ పేరు ద్వారా నీకు బయలుపరుస్తున్నాను, ప్రభువు అనే పేరు, లేకపోతే యాహ్వే అనే పేరు. ఈ యాహ్వే అనే పేరు దేవునికి ఉంటున్న ఏకైక పేరు పాత నిబంధనలో. వేరే పేర్లన్నీ ఎల్షద్దాయ్, ఎలోహిం, లేకపోతే ఇంక వేరే పేర్లన్నీ అవి బిరుదులు మాత్రమే అనుకుంటున్న ఈ ఏకైక పేరు యాహ్వే. మెట్టుకి ఈ యాహ్వేగా ఆయన అంటున్నాడు, నేను ఇంతకు ముందు ఎప్పుడూ బయలుపరచుకోలేదు. వాస్తవంగా ఆది కాండంలోనే ఆయన యాహ్వేగా బయలుపరుచుకున్నాడు. మరి మోషేతో ఈ మాట ఎందుకు చెప్తున్నాడు అని అంటే, నేను ఉన్నవాడిని అనువాడిని, అంటే వాగ్దానం ఇచ్చి నెరవేర్చేవాడిని, నిబంధన చేసేవాడిని. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకి నిబంధన మాత్రమే తెలుసు, కానీ నిబంధనలు నెరవేర్చేతనాన్ని వాళ్ళు ఎప్పుడు అనుభవించలేదు. ఎందుకంటే నా నిబంధన ఏంటంటే, నేను మిమ్మల్ని గొప్ప దేశంగా చేస్తాను, వాగ్దాన స్థలానికి తీసుకొని వస్తాను. కనుక వాళ్ళు గొప్ప దేశంగా కాలేదు. ఇప్పుడు మీరు గొప్ప దేశంగా అయ్యారు ఐగుప్తు దేశంలో. ఇప్పుడు నేను నిబంధన నెరవేర్చేతనాన్ని అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు చూడని స్థితిలో మీరు చూడబోతున్నారు. ఇది దేవుడు మోషేకి చెబుతా ఉంటున్నమాట. నేను ఈ ప్రజల్ని నా సొంత స్వకీయ ప్రజలుగా నా కొరకు నేను ప్రత్యేకపరుచుకొని తీసుకొని వెళ్తాను అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. ఈ అద్భుతమైన వర్తమానం తీసుకొని మోషే ఎప్పుడైతే పెద్దల దగ్గరకు వచ్చి చెప్తారో, పెద్దలు నిరుత్సాహంలో ఉన్నారు కాబట్టి దేవుడిచ్చిన వర్తమానాన్ని వాళ్ళు స్వీకరించలేకపోయారు. అంతకుముందు ఈ పెద్దలు బహుగా సంతోషించారు, కానీ కష్టం వచ్చేటప్పుడు నిరుత్సాహపడతా వచ్చారు. కనుక మన మనము ఒకవేళ పరిస్థితులను చూస్తే క్రైస్తవ జీవితం అంతా నిరుత్సాహమే. కానీ ఎప్పుడైతే ప్రభు మాటని, ప్రభు వ్యక్తిత్వాన్ని, ప్రభు నమ్మకత్వాన్ని చూస్తాం, పరిస్థితులు ఎట్లున్నా మనం ఆయనలో ఆనందించగలం, ధైర్యంగా వెళ్ళగలం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మా జీవితాల్లో విధేయులుగా నీ పని చేయడానికి నేర్పించండి దేవా. నిన్ను మేము అనుభవించడానికి, ఉట్టి తెలుసుకోవడం కాదు కానీ నిన్ను అనుభవించే కృపను మాకు అనుగ్రహిస్తాం. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.